బార్ అండ్ రెస్టారెంట్ నిర్వహణకు అత్యంత పారదర్శకంగా లాటరీ ప్రక్రియ నిర్వహించడం జరిగింది.
శనివారం 3వ తారీఖు అవుతుంది. శుక్రవారం 3వ తారీఖు సార్. శుక్రవారం 2, శనివారం 3, శనివారం 4.
దాంట్లో ఎంటీ బాక్స్ వేయడం జరుగుతుంది. పెట్టేసి ముటకియా. Number 2 P Naresh.
2 Naresh.
Number 3 B Vijay Kumar.
First అటు చూపించాక ఇటు.
Number 4 N Rajesh Goud.
Sir వేసేటప్పుడు మెల్లగా వేయండి, మెల్లగా.
Number 5 M Venkatesh.
నిదానం.
Number 6 G Prabhakar Goud. Number 7 K Krishnarao. 20 coins తీసుకోవడం జరిగింది. అందులో ఒక మన చిన్న డిఫరెన్స్ ఒకటే ఉందంటే 6 తర్వాత 9కి ఈ రెండు కాయిన్స్ చూడడానికి ఒకేలాగా ఉంటాయి. కాయిన్ నెంబర్ 6 ఏంటంటే మీకు నేను వీడియో చూపిస్తాను.
14.
Serial number 14 K Shobha Ajay Karthik ముందు రావాల్సింది కోరుతున్నాను.
కేశోబ. అదేవిధంగా ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ సిబ్బంది కూడా నమస్కారాలు. ఇది మనకు వచ్చిన మన చిట్కా ప్రకారం ఒకే ఒక టీ పాయింట్ ఉన్న బార్కు, మెదక్ టౌన్లో ఉన్న బార్కు మన అప్లికేషన్ దాఖలు చేశాము. దానికోసం ఒక 20 దరఖాస్తులు వచ్చాయని చెప్పడం జరిగింది. 20 దరఖాస్తు సంబంధించిన దరఖాస్తుదారులు కూడా రావడం జరిగింది. వారు రావడం టైంలో కూడా వారు రిప్రజెంటేటివ్ కూడా హాజరయ్యడం జరిగింది. దానికి సంబంధించిన ఒక్కొక్క క్యాండిడేట్ సంబంధించింది ఒక టోకెన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ టోకెన్ నెంబరు ఆ వ్యక్తికి సంబంధించిగా భావించడం జరుగుతుంది. మనం డ్రా ఆఫ్ లాట్ కింద అంటే దాంట్లో ప్రభుత్వ నిబంధనల మేరకు అన్ని కాయిన్స్ దాంట్లో వేసిన తర్వాత ఏదైతే లాట్లో పికప్ అవుతుందో, పైకి తీయబడుతుందో అది సెలెక్ట్ అయినట్టు.